బర్త్ డే రోజు సంచలనమైన నిర్ణయం తీసుకున్న జూనియర్ ఎన్టీఆర్. జూనియర్ ఎన్టీఆర్ ఇలాంటి నిర్ణయం తీసుకునేసరికి ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో కంగు తిన్నారట. మరింతకీ జూనియర్ ఎన్టీఆర్ ఎలాంటి నిర్ణయం తీసుకున్నాడు, ఏమై ఉంటుంది అంటూ అందరూ ఎంతగానో ఆలోచనలో పడ్డారా? అయితే ఖచ్చితంగా విషయం ఏంటో తెలుసుకోవాల్సిందే. Young tiger junior N T R man of మాసెస్గా పేరు సంపాదించుకోవడం మాత్రమే కాకుండా ఎక్కడ లేని హైప్ని క్రియేట్ చేసుకున్నాడు. త్రిబుల్ ఆర్ మూవీతో తన యొక్క రేంజ్ని, తన హైప్ని ఎలా పైకి తీసుకువెళ్ళాడో మనందరికీ తెలిసిందే. అయితే అలాంటి జూనియర్ ఎన్టీఆర్ త్రిబుల్ ఆర్ తర్వాత వెనుదిరిగి చూడకుండా ఎంతో అద్భుతంగా ముందు వరుసలో సాగిపోతూనే ఉన్నాడు. వరుసగా పాన్ ఇండియా చిత్రాలకి సైన్ చేస్తూ షూటింగ్ పనిలో చాలా బిజీగా ఉన్నాడు. అయితే మరి జూనియర్ ఎన్టీఆర్ బర్త్డే వేడుకలు ప్రపంచవ్యాప్తంగా ఎంత ఘనంగా జరిగాయో మనందరికీ తెలిసిందే. ఆయన అభిమానులు, అలాగే సినీ తారలు, రాజకీయ నేతలు ప్రతి ఒక్కరు కూడా ఎన్టీఆర్ యొక్క బర్త్డేని గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకున్నారు. ప్రపంచవ్యాప్తంగా జూనియర్ ఎన్టీఆర్ యొక్క పేరు మాత్రం మారుమ్రోగిపోయిందని చెప్పాలి బర్త్డే వేడుకన. అయితే మరి అలాంటి జూనియర్ ఎన్టీఆర్ బర్త్డే వేడుక రోజున ఒక సంచలనమైన నిర్ణయం తీసుకున్నారట. ఇక అదేంటంటే, జూనియర్ ఎన్టీఆర్ ఇప్పటివరకు కేవలం సినిమా రంగంలో మాత్రమే తన పాత్రను పోషిస్తూ వస్తూ ఉన్నాడు. కానీ తన తాతగారి యొక్క వైఖరిని పుంజుకొని రాజకీయ రంగంలో ఎప్పుడెప్పుడు వస్తాడా అంటూ ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే ఈ బర్త్డే వేడుకను తను గట్టిగా నిర్ణయించుకున్నారట. ఖచ్చితంగా జూనియర్ ఎన్టీఆర్ రాజకీయ రంగంలోకి రావాలని అనుకుంటున్నారట. అయితే మరి ఈ విషయాలు తెలుసుకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా జూనియర్ ఎన్టీఆర్ రాజకీయ రంగంలోనూ అలాగే సినీ రంగంలోనూ సేవలు అందించి విజయవంతం కావాలని మేమంతా కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామంటూ వారి అభిప్రాయాలను వ్యక్తపరుస్తూ ఉన్నారట నెట్టింట. మొత్తానికైతే జూనియర్ ఎన్టీఆర్ రాజకీయ రంగంలో త్వరలోనే అడుగు పెట్టబోతున్నాడన్నమాట.